అఖిలపక్ష నాయకులకి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ రోజుతోటి ఐదో రోజు దీక్ష సాగటం. ఈ యొక్క దీక్ష దేనికి చేస్తున్నాం అంటే, తిరుమలాయపాలెం హాస్పిటల్ దశాబ్దాల క్రితం నుంచి కూడా తిరుమలాయపాలెం హాస్పిటల్ ఇక్కడ ఉంది. దీనికి ఒక చరిత్ర ఉంది. అధికారం రాగానే అధికారులు అధికారం అహంతో ఇక్కడ ఉన్న వాటిని బయటికి తరలించాలని చూడటం ఇది కాంగ్రెస్ పార్టీకి తగదు. గత 10 సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు గత ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు అశ్వరావుపేటకి 36 కోట్లతోటి ప్రకటించిండు. అట్లాగే పాలేరు ఎమ్మెల్యే కందాల ఉపేందర్ రెడ్డి గారి కృషితోటి ఇక్కడ 26 కోట్లు మంజూరు చేసి అభివృద్ధి చేసి తిరుమలాయపాలెం హాస్పిటల్ని మరి ఎంతో ఆధునిక పరికరాలతోటి చేయాలని ఉద్దేశంతో ఇక్కడ ఫండ్స్ కూడా తయారు చేసి వదిలిపెట్టే బడ్జెట్ ఇచ్చారు. కానీ ఈ బడ్జెట్ని తీసుకొచ్చిన దాన్ని అట్నే ఉంచి ఈ రోజు కూడా దాన్ని రూపాయి పావలా ఖర్చు పెట్టకుండా ఇక్కడికి వచ్చినటువంటి నిధుల్ని కుసుమంచి మండలానికి తరలించి కుసుమంచి హాస్పిటల్ ఆడ కట్టాలని ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి ఎలాంటి ఆలోచనల్ని వాళ్ళు విరమించుకోవాలి. లేని పక్షంలో తిరుమలాయపాలెం గ్రామ ప్రజలు, మండలంలో మొత్తం ఉన్నటువంటి అన్ని పార్టీలకు అతీతంగా కూడా ఈరోజు పెద్ద ఎత్తున ధర్నా చేయడానికి 29వ తారీఖు దేనికి వెనకాడకుండా ప్రజలందరూ వస్తారు. కాబట్టి మేమందరం కూడా అవసరమైతే నిరాహార దీక్ష చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం, ప్రాణాలైనా అర్పిస్తాం. 100 పడకల హాస్పిటల్ని ఖచ్చితంగా నిర్మించి తీరాలని చెప్పి మేము పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి చెప్పడం జరుగుతుంది. ఇది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వచ్చింది కాదు, ఇది తెలంగాణ ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇది ఖచ్చితంగా నిధుల్ని ఇక్కడనే ఖర్చు చేయాలి. ఇక్కడ పేదలు వైద్యం కూడా అన్ని రకాల వైద్యాలు, డాక్టర్లను ఎక్కువ పెంచాలి, నర్సులను పెంచాలి, అన్ని రకాల వ్యాక్సిన్ ఇంజక్షన్లు కూడా ఇక్కడ ఇవ్వాలి. కాబట్టి ఇక్కడ హెడ్ క్వార్టర్ని డెవలప్ చేయటం మంచి పద్ధతి. ఏదో శ్రీనివాసరెడ్డి గారు మా పాలేరుకి వచ్చి నువ్వు వచ్చి ఇక్కడికి వచ్చి మాకేదో చేస్తావు అని చెప్పి మేము ఆలోచన చేస్తే లాస్ట్కి వచ్చేళ్ళకి మానవులే మట్టి కొడతాం అంటే మేము చూస్తూ ఊరుకునే వాళ్ళం కాదు. ఇది ఖచ్చితమైన కమ్యూనిస్టు పోరాటం ఎప్పుడైనా చరిత్రలో మిగిలిపోయింది. మీకు తెలుసు చరిత్ర గర్భంలో ఎంతమంది నియంతలు మిగిలిపోయారో అట్లనే మీరు కూడా లాస్ట్కి మిగిలిపోతారని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాం. కాబట్టి ఆందోళన చేయటం మా ధర్మం, ఆపటం అనేది దీనికి మీ వల్ల కాదు. వచ్చి మీరు సమస్యను ఏదన్నా ఉంటే ఖచ్చితమైన నిర్ణయం తీసుకొని ప్రజలకి కరెక్ట్ అయిన వాగ్దానాన్ని ఇవ్వండి. ఇక్కడ కొంతమంది మీ నాయకులు ఉండి కూడా ఒక కాంగ్రెస్ పార్టీ నాయకులే హాస్పిటల్కి రారు, ఒక కమ్యూనిస్ట్ పార్టీ నాయకులే రారు. కాబట్టి అన్ని పార్టీల నాయకులు హాస్పిటల్కి వస్తారు, పేదలకు వైద్యం అందాలి. తక్షణం ఇలాంటి ఆలోచన విరమించుకొని తిరుమలాయపాలెం కొనసాగించాలి. ఎట్టి పరిస్థితుల్లో సరే ఇది సీరియస్ మ్యాటరు. మీరు అనుకుంటారు ఏదో అక్కడ కూర్చొని కేసీఆర్ని గతంలో తిట్టినట్టు ఏదో నేను అన్ని చేస్తాను ఇన్ని చేస్తానని తిట్టడం కాదు, మీరు అమలు చేసి చూపించాలి తిరుమలాయపాలెం ప్రజలకి. అప్పుడు మీ మీద సీనన్న అనే గౌరవం మాకు పెరిగిద్ది. సీనన్న ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారనేది మీ విశ్వాసం పొందుతాం. అట్లాంటప్పుడు నువ్వు ఇంకోసారి తిరుమలాయపాలెం మండలం నుంచి తిరుమలాపాలెంకి ఘనస్వాగతం పలకడానికి కూడా మేము అందరం కూడా అన్ని పార్టీలు కూడా సహకరించుకుంటాం. కాబట్టి మీరు దయచేసి ఇలాంటి ఆలోచనని ఎప్పుడైనా రానియకుండా మీ మనసుకు రానియొద్దు. మీ కార్యకర్తలు ఏదైనా తెలిసి తెలని కార్యకర్తలు కొంతమంది చెప్పినా కూడా మీరు ఎలాంటి దొంగ హామీలు ఇచ్చేటువంటి ముఠా ఉన్నది కొంతమంది, ఆ ముఠా మాటలు విని మీరు అనవసరంగా ఇష్టమైన చేయొద్దు. కాబట్టి ఇక్కడ తిరుమలాయపాలెంలో ఖచ్చితమైన నిర్ణయం ప్రకారంగానే అఖిల పక్షాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా చేసి దీన్ని విజయవంతం చేస్తామని కూడా మేము సపోర్ట్ చేసుకుంటూ ఈ యొక్క నాకు అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలకి అట్లాగే మరి ఆల్ పార్టీస్కి అందరికి కూడా ధన్యవాదాలు చేసుకుంటూ, నా పేరు కొలిచలం స్వామి, తిరుమలాయపాలెం మండల హెడ్ క్వార్టర్ శాఖ కార్యదర్శి, రైతు సంఘం మండల కమిటీ మెంబరు. అట్లాగే ఇక్కడ
ఉంచాలి తిరుమలాయపాలెం.